చాలామంది సాక్ష్యాలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక 2 minutes. మన సంఘ పెద్దలు బుల్లెబ్బాయి గారు, సతీమణి గారు.
దేవుని నామానికి వందనాలు. విస్లీబాబు గారికి, లిసమ్మకి, ఆ దైవజనులు అందరికీ వందనాలు. కూడి వచ్చి మీ అందరికీ వందనాలండి. మరి పోయిన వారంలో నాకు చాలా నరాల వీక్నెస్ వచ్చేసిందండి. లేవలేకపోయేదాన్ని, నడవలేకపోయానండి. అప్పుడు బెనాజీ గారు మా పైన ఉంటారండి. వారి కుటుంబం వచ్చి వెంటనే ఆటో కట్టించి హాస్పిటల్కి పంపించారండి. వెంటనే సెలవులు నెట్టారండి. నిజంగా నేను మీరు మీ మధ్యన ఉన్నానంటే దేవుని కృప, దేవుని ప్రేమ అండి, దైవజనులు ప్రార్థనలండి. తర్వాత మరి ఆ రోజు నుంచి మరుసటి రోజు పంపించేసారండి. తర్వాత నాకు కొంచెం బాగుంది అనిపించేటప్పటికి నా భర్తకి చాలా సీరియస్ అయిందండి. వెడవైపుని నొప్పి వచ్చేసి చాలా బాధపడ్డారండి. అయితే ఆయన నొప్పి ఎందుకు వస్తుందా అని మన చర్చిలో డాక్టర్ అమ్మగారు దగ్గరికి వచ్చారండి. ఈసీజీ తీశారండి. మళ్ళీ అన్నారు వేరే పరికరాలు కావాలి, దాని గురించి దివాన్ చేరు రమ్మన్నారండి. మరి అక్కడికి తీసుకెళ్ళారు. తీసుకెళ్తే దేవుని కృపను బట్టి నిజంగా ఏమీ లేదండి. మాకు అందరికీ భయం ఉంది హార్ట్ అటాక్ గిని వచ్చిందేమో అని. కానీ దేవుని కృపను బట్టి అలాంటిది ఏమీ లేకుండా ఒక నెలకి మందులు ఇచ్చి వాడమని పంపించారండి. నిజంగా అదే రోజు ఆయన మందులు తెచ్చుకొనగలిగేటప్పటికి ఇంకొక బండి వచ్చి గుద్దేసిందండి. చిన్న చిన్న దెబ్బలతో దేవుడు పైకి లేవనెత్తారండి. అందుని బట్టి వందనాలు. మీరు అందరూ ప్రార్థన చేయండి. నేను హాస్పిటల్ ఉండగా మరి బ్లెసమ్మ గారు సెలాన్ ఎక్కుతున్నప్పుడే ప్రేయర్ చేశారండి. ఆ బిడ్డ ప్రార్థన దేవుడు ఆలకించి తొందరలో కోలుకున్నటకు సహాయం చేశారు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
చక్కని సాక్ష్యాలు మనం విన్నాం. సాక్ష్యాలు బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.